యశోద హాస్పిటల్ మలక్పేట సౌజన్యంతో ఈ నెల ఐదున జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ భవన్ లో జర్నలిస్టులకు మెగా హెల్త్ క్యాంపు నిర్వహిస్తున్నట్లు ప్రెస్ క్లబ్ నల్లగొండ ప్రతినిధులు తెలిపారు ఈ మేరకు మంగళవారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన సంయుక్త మీడియా సమావేశంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి మీడియా కార్యదర్శి కిరణ్ రెడ్డి ఉపాధ్యక్షులు అశ్వాక్ అహ్మద్ మలక్పేట యశోద హాస్పిటల్స్ సీనియర్ మేనేజర్ వాసు కిరణ్ రెడ్డి అసిస్టెంట్ మేనేజర్ లు వివరాలు వెల్లడించారు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ నిరంతరం ఉరుకుల పరుగుల జీవితంలో జర్నలిస్టులు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారని వారి సంక్షేమం కోసమే ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసుకున్నామని అన్నారు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఇటీవల నిర్వహించిన కార్తీక వనభోజనాలకు జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేశారని తెలిపారు ఈ నెల ఐదున జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులకు ఉచిత మేఘా హెల్త్ క్యాంపు నిర్వహిస్తున్నామని హెల్త్ క్యాంపు నిర్వహణకు వైద్య రంగంలో అపార అనుభవం ఉన్న ప్రముఖ యశోద హాస్పిటల్స్ ముందుకు వచ్చారన్నారు యశోదా హాస్పిటల్స్ సహకారంతో జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ భవన్లో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్ క్యాంపును జిల్లా కేంద్రంలో పనిచేస్తున్న జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు మలకుపేట యశోదా హాస్పిటల్లో సీనియర్ మేనేజర్ వాస్ కిరణ్ రెడ్డి మాట్లాడుతూ ఈ మెగా హెల్త్ క్యాంపులో కార్డియాలజీ ఆర్థోపెటిక్ గైనిక్ షుగర్ బీపీ ఈసీజీ టూడీఈకో బీఎండి బోన్ మినరల్ టెస్ట్ వెంటనే రిజల్ట్ వచ్చే టెస్టులన్నీ చేస్తామని తెలిపారు అందుబాటులో లేని టెస్టులను మలక్పేట యశోద హాస్పిటల్లో యాభై శాతం డిస్కౌంట్ తో ఏర్పాటు చేశామని జర్నలిస్టులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు టెస్టులలో ఏమైనా ఆరోగ్య సమస్యలు నిర్ధారణ అయితే జర్నలిస్టు హెల్త్ కార్డు ద్వారా యశోద హాస్పిటల్లో వైద్యం అందజేస్తామని అన్నారు ప్రస్తుతం నల్గొండ తరఫున ఇప్పటికే మనం పలు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది జర్నలిస్టులకు సంబంధించి అయితే ఈరోజు ఈ జర్నలిస్టుల సంక్షేమం కోసం జర్నలిస్టుల కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి మనం ఈ నెల ఐదవ తారీఖున ఒక మెగా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాం ఇటు జర్నలిస్టులతో పాటు వారి కుటుంబ సభ్యులకు కూడా కలిపి దానికోసం అని చెప్పి మనం యశోద హాస్పిటల్స్ హైదరాబాద్ వారిని సంప్రదించడం జరిగింది వారిని రిక్వెస్ట్ చేయగానే వాళ్ళు చాలా సహృదయంతో వెంటనే వాళ్ళు ఈ మెడికల్ క్యాంప్ మనకు వాళ్ళు అంగీకరించడం జరిగింది సో ఈరోజు ఈ ఈ మొత్తం కూడా అంటే రేపు ఐదో తారీఖున జరగ జరగబోయేటువంటి టీఎన్జిఓ భవన్ నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి టీఎన్జిఓ భవన్ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది అయితే దీనికి సంబంధించి ప్రతి ఒక్క జర్నలిస్టు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు జర్నలిస్టులు అందరూ కూడా ప్రతి ఒక్కరు వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మేము స్పష్ట ఏంటంటే జర్నలిస్ట్ లో మనం మనకు తెలియకుండానే మనం రోజువారీ ముక్కుల పత్రుల జీవితంలో చాలా కాన్సన్ట్రేట్ చేస్తుంటాం ఒక్క పరంగా ఇప్పుడు కూడా మన పరంగా కూడా అంటే వ్యక్తిగతంగా మన ఆరోగ్యం మీద మన కాన్సన్ట్రేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి జర్నలిస్ట్ కూడా ఈ ఒక మెడికల్ క్యాంప్ అనేది సద్వినం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఈ మొత్తం అంటే ఈ సంబంధించి ఎవరెవరు వైద్యులు వస్తారు అదే విధంగా ఎన్ని టెస్టులు అనేది కూడా మనకు వివరాలు వెల్లడించడానికి ఇటు యశోద హాస్పిటల్ హైదరాబాద్ లోయంలో వచ్చారు ఇటు సీనియర్ మేనేజర్ వాసుకిరణ్ రెడ్డి గారు ఉన్నారు మేనేజర్ ఉన్నారు వారు వివరాలు వెల్లడిస్తారు నా పేరు వాసుకిరణ్ రెడ్డి యశోద హాస్పిటల్ మలక్పేట నుంచి వచ్చాము మాకు టూ త్రీ డేస్ బ్యాక్ చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళు వీళ్ళంతా మన ప్రెస్ క్లబ్ నల్గొండ నుంచి ఒక క్యాంప్ రిక్వెస్ట్ అడిగారు ఫిఫ్త్ ఐదో తారీఖు నాడు ఎన్టీఎన్యుస్ భవన్ లో ఏర్పాటు చేద్దాం అడిగారు మేము దానికి అంగీకరించడం జరిగింది ఈ కార్యక్రమం ఈ ఈ హెల్త్ క్యాంప్ లో మేము జనరల్ గా కార్డియాలజీ ఆర్థోపెటిక్ అండ్ గైనిక్ జనరల్ గా ఇప్పుడు మనకు క్యాంప్ లో జరిగే టెస్ట్లు అయితే ఇమ్మీడియట్ గా వచ్చే టెస్టులు కార్డియాలజీ ఉంటాయి దాంట్లో షుగర్ బీపీ ఈసీజీ టూడీ ఫోర్ అండ్ బిఎండి బోన్ మినరల్ టెస్ట్ అంటే బోన్ మన బోన్ ఎంత స్ట్రెంత్ ఉన్నది అది ఆర్థోపెడిక్ సంబంధించింది ఈ టెస్ట్లు గా రిజల్ట్ వస్తాయి కాబట్టి ఈ టెస్ట్ మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తాం ఇన్ కేస్ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు అంటే ఫర్దర్ టెస్ట్ మనం హైదరాబాద్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా చేద్దాం అంటే మన మీడియా మిక్ల వరకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ టెస్ట్లు చేసిన తర్వాత మీకు ఇన్ కేసు కార్డియాలజీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీకు ఈజీహెచ్ఎస్ కార్డు ఉంటుంది కదా ఆ కార్డుకు మనము ఫ్రీ ఆఫ్ కాస్ట్ ట్రీట్మెంట్ కూడా చేయొచ్చు ఏదో మేము రెగ్యులర్ క్యాంప్స్ ఎవ్రీ డే అంటే హైదరాబాద్ ఫ్లో తెలంగాణలో ఎవ్రీ మంత్ ఒక థర్టీ క్యాంప్స్ ఉంటాం రెగ్యులర్ మరొకపెట్టినండి అదే సందర్భంగా ఇక్కడ అడగడం జరిగింది ఇక్కడ ఒక క్యాంప్ చేస్తున్నాం ఇందులో సార్ టెన్ టు క్యాంప్ ఈసీజీ టూడీకు మేజర్ అండి కార్డియాలజీ బిఎం ఇది బోన్ మేరల్ టేస్ట్ అనేది ఆటోపటికి సంబంధించింది అంటే మనకు స్పాట్ రిజల్ట్ వస్తే ఇదే ఇక్కడే వచ్చేస్తే షుగర్ బీపీ అంటే కామన్ అది అక్కడే టేస్ట్ మీద బ్లడ్ టెస్ట్ అంటే ఇక్కడ చేయలేం చేయరాదు కదా మేము అందుకనే అది హాస్పిటల్ లో చేస్తాము డైనిట్లీ ఓన్లీ స్క్రీనింగ్ ఉంటుంది సార్ కాశ్మీర్ అనేది టెస్ట్ ఉంటుంది ఒకటి అంటే ఫార్టీ ఇయర్స్ ఎబోవ్ ఉన్న వాళ్ళకు కంపల్సరీ అది అంటే ఫార్టీ ఇయర్స్ ప్లస్ ఉన్న లేడీస్ అందరూ కంపల్సరీ చేసుకున్న టేస్ట్ అండి వ్యాప్సినేట్ అంటే అది గర్భకోశ క్యాన్సర్ సంబంధించింది అది అది టెస్ట్ చేస్తే మనకు ఫ్యూచర్లో అంటే ఉన్నదా సింటమ్స్ లేవని తెలిసిపోతుంది వ్యాప్సినేట్ టెస్ట్ అది కూడా మనం క్యాంప్స్లో చేసేది ఇంతమందు ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ స్క్రీనింగ్ కొంచెం ఇబ్బంది అవుతుంది లేడీస్ అది తీసుకుని అందుకే హాస్పిటల్లో అయితే ఫ్రీ అయ్యేస్తుంది మనం వ్యాప్సినేట్ టెస్ట్ కూడా మన వాళ్ళ మన వరకైతే అంటే